హాయ్ ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇప్పటికే మారినేట్ చేశాను అనమాట. నిన్న నైట్ అయితే ఫిష్ ఫ్రై తీసుకొచ్చి ముక్కలుగా కట్ చేయించి దానికి అల్లం, పసుపు, వెల్లుల్లి ఎవ్రీథింగ్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. దాదాపు ఒక 24 అవర్స్ మ్యారినేట్ అయింది. సో ఇప్పుడైతే ఆయిల్ వేసాను, ఫ్రై చేస్తున్నాను. సో ఇలా ఎక్కువ అంటే ఫ్రిడ్జ్లో ఎక్కువసేపు పెట్టుకోవడం వల్ల ఈ ఫిష్ ముక్కకైతే మనకు కారం కానీ ఉప్పు కానీ బాగా పట్టుకుంటుంది. సో తర్వాత ఫ్రై చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా వస్తుంది మనకి. సో చూసుకున్నాం కదా. కానీ మనకు ఫిష్ ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ అనేది మనం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ఒకసారి ఫిష్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ పనికిరాదు. జనరల్గా ఫిష్ ఫ్రై చేసుకుంటే అయితే స్మెల్ అయితే మామూలుగా రాదు, బాగా స్మెల్ వస్తుంది. సో అది కూడా తట్టుకుని అయితే మనం ఫిష్ ఫ్రై చేసుకోవాలి. కానీ ఫిష్ తినడం అనేది చాలా మంచిది హెల్త్కి అయితే. సో కర్రీ చేసుకొని తినొచ్చు, కానీ కొంతమందికి కర్రీ ఇష్టం ఉండకపోవచ్చు, కానీ ఫ్రై అయితే కొందరు తినొచ్చు. సో అందుకే అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇవాళ ఫ్రైడే ఈవినింగ్ ఇదే నాకు స్నాక్స్ అన్నమాట. సో చూసారు కదా ఫిష్ అనమాట. ఇది ఫిష్ వచ్చేసి జలా ఫిష్ అన్నమాట. ఇది మా ఇంటి దగ్గర ఒక చెరువులో అయితే పెంచుతారు. సో తీసుకొచ్చి అయితే వాళ్ళే ముక్కలు చేసి ఇచ్చారు. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంది. ఇక చూడండి, చాలా బాగా కాలింది, సాల్టీ సాల్టీగా కూడా ఉంది. సో చాలా బాగా తినొచ్చు, పిల్లలు కూడా తినొచ్చు. కానీ వాళ్ళకి తినిపించడం బెటర్. అంటే మనం తీసి దాంట్లో ముళ్ళు ఉందో లేదో చెక్ చేసి తినిపించడం బెటర్. పెద్దవాళ్ళు అయితే ముళ్ళు కూడా తినడం బెటర్. ఎందుకంటే ఫిష్కు సంబంధించి ముళ్ళు అయితే మన శరీరంలోకి వెళ్ళాలి, కానీ మంచిగా నవిలి తింటే బెటర్. ఫిష్ తినడం కూడా ఒక ఆర్టే మనం చెప్పుకోవచ్చు. ఫిష్ తినడం అందరికీ కూడా రాదు. సో ఫిష్ తినడం చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పించినట్టయితే వాళ్ళు ఫిష్ తింటారు, వారికి చాలా మంచిది. మటన్ చికెన్ కంటే ఫిష్ తినడం బెటర్.